కిమ్స్ హాస్పిటల్ అంటే మన గ్రామ ప్రజలకు కూడా ఎక్కడైనా కానీ తెలియదు, డాక్టర్ మోహన్ రావు గారు అంటేనే తెలుస్తుంది.
స్కూల్లో డాక్టర్లు వచ్చారుగా.
డాక్టర్ మోహన్ రావు గారు మరి హాస్పిటల్ నుంచి వెళ్ళి మనకి హెల్త్ క్యాంపు, ఉచిత హెల్త్ క్యాంప్ పెట్టారు.
అయింది అయింది.
మన మండలంలో కూడా చాలా రోజుల తర్వాత కూడా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది.
ఏం కాదా?
మరి మైక్ పెట్టి అనౌన్స్ చేసినా కానీ మండల ప్రజలు కూడా బిజీగా ఉన్నారు.
స్కూల్ స్కూల్ సీతారాపురం.
మరి ప- పనులు పోవడం వల్ల చాలామంది కూడా రాలేకపోయినారు.
అన్నీ అన్నీ చేస్తున్నారు.
మంచి అవకాశం కానీ మన ప్రజలు వినియోగించుకోలేకపోయారు. డాక్టర్ మోహన్ రావు గారు అంటే మీ అందరికీ తెలుసు.
అదే చేసేటోడు కూడా కరెక్ట్ చెప్పడు.
డాక్టర్ గారు మనం ఎక్కడైనా మన మణుగూరు కంటే భద్రాచలం ఎక్కువ వెళ్తాం, అది కూడా మోహన్ రావు డాక్టర్ దగ్గరికే వెళ్తే నయమవుతుంది మాకి అనే ఆలోచనలో ప్రజలు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి డాక్టర్ కూడా డాక్టర్ గారు కూడా ఈ టైంకి ఇక్కడ ఉంటే బాగుండేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే డాక్టర్ గారు వచ్చి ఉచితంగా మాకు ఇక్కడ వైద్యం చేసిండ్రని ప్రజల్లో మంచి నమ్మకం ఉంటుంది. కాబట్టి ఒక ఈ టైంకి డాక్టర్ గారు కూడా ఓపెనింగ్ టైంకి ఉంటే బాగుండేదని నా ఆలోచన. మరి డాక్టర్ లేకపోయినా మనకి సంబంధిత డాక్టర్లు అందరూ కూడా వచ్చారు. మూత్ర పిండాలకు సంబంధించిన వారు, మరి గుండెకి సంబంధించిన డాక్టర్స్, అనేక రోగాలకి సంబంధించిన డాక్టర్స్ కూడా వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకి సేవ చేయడానికి, ఉచితంగా వైద్యం చేయడానికి మనకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇది కూడా మా మండలంలో మీరంతా కూడా ఉచిత వైద్య అందించాలని ఆలోచనతో డాక్టర్ గారు మరి మా మండలంలో ఉచిత వైద్య శిబిరం పెట్టడం వల్ల వాళ్ళకు కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అవుతుంది మెగా హెల్త్ క్యాంప్ పెట్టి కూడా మా మండలంలో. అందుకే ప్రత్యేకంగా మొన్న నన్ను కలవడానికి వచ్చినప్పుడు కూడా మంచి ఆలోచనతో మంచి మరి వైద్యం చేయడానికి ముందుకు వచ్చినందుకు డాక్టర్ గారికి నేను ఈ సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ సభ ఈ కార్యక్రమాన్ని మీరంతా కూడా విజయవంతం చేయండి. ఇందాక ఇప్పుడు కొంతమంది వచ్చినా కానీ ఇంటికి వెళ్ళాక చెప్పండి, చాలామంది కూడా ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు అలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మన డాక్టర్ గారు వాళ్ళు మూడు గంటల వరకు ఉంటారు కాబట్టి మీరంతా ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళని కూడా పంపించాలని మీ అందరినీ కోరుచున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.